బిజెపి పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. కొండల్లో కోనల్లో అడవి తల్లి గుండెల్లో ఆదివాసుల పల్లెలు ఎత్తుతున్న జెండరా,
ఆదివాసుల పల్లెలు ఎత్తుతున్న జెండరా,
గూడాల్లో గుడిసెల్లో మారుమూల గ్రామాల్లో మట్టి మనుషుల గుండెలు హత్తుకున్న జెండరా,
మట్టి మనుషుల గుండెలు హత్తుకున్న జెండరా.
ఎద ఎదను గెలుస్తుంది రా కదలిరా, ఎదురులేక ఎదుగుతుంది రా కదలిరా. బిజెపి పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. భారత మాతకు జయ్యని ఈ భూమిని మొక్కింది, వందే మాతరమంటూ ఈ చరితను చెప్పింది.
వందే మాతరమంటూ ఈ చరితను చెప్పింది.
జాతీయత ఊపిరిగా దేశభక్తి ప్రాణమంది, నైతిక విలువలతో నీ నిత్యం వెలుగొందుతుంది.
నైతిక విలువలతో నీ నిత్యం వెలుగొందుతుంది.
పార్టీ కన్నా మిన్నా దేశమన్నది, ఆ దేశం కోసమే ప్రాణం ఇస్తనన్నది. బిజెపి పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. సమర్పణ భావాల త్యాగాలతో వల్ల తనువులు అర్పించిన అలు పెరుగని సేవరా,
తనువులు అర్పించిన అలు పెరుగని సేవరా,
దేశంకై జీవించు ధర్మంకై పోరాడని ప్రజాదండు నడిపే ప్రచండ పోరు జెండరా.
ప్రజాదండు నడిపే ప్రచండ పోరు జెండరా.
అవినీతి పాతరకై రా కదలిరా, అభివృద్ధి జాతరకై రా కదలిరా. బిజెపి పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. కాశ్మీరం కాపాడగ కన్ను మూసిన యోధుడు శ్యామ ప్రసాద్ ముఖర్జీ శ్వాసవై కదలిరా.
శ్యామ ప్రసాద్ ముఖర్జీ శ్వాసవై
ఏకాత్మ మానవతా భావాన్ని ఎలుగెత్తిన దీన దయాళ్ ఉపాధ్యాయ ఊపిరివై కదలిరా.
దీన దయాళుపాధ్యాయ ఊపిరివై కదలిరా.
వాజ్పేయి తేజమై రా కదలిరా, అద్వానీ శౌర్యమై రా కదలిరా. బిజెపి పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. బిజెపి పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా.
మంచి స్పందన ఉంది. నరేంద్ర మోడీ గారు ఈసారి అత్యధికంగా మెజార్టీతోటి ఈ పార్లమెంట్ అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డి గారికి కమలం పువ్వు గుర్తు ఓటేయమని డోర్ టు డోర్ అడగడం జరిగింది. ప్రజల నుంచి మంచి స్పందన ఉంది. అలాగే ప్రభుత్వ పథకాలు, నరేంద్ర మోడీ తీసుకున్న పథకాలని అందరికీ పరిచయం చేస్తూ వారిని ఓటు అడగడం జరిగింది. ప్రజల నుంచి కూడా మంచి స్పందన ఉంది. ఈ కార్యక్రమం ఇట్లే కంటిన్యూ చేస్తూ ఈ వాడ వాడ ప్రతి వాడని ప్రత్యేకంగా ప్రతి ఇంటిని టచ్ చేసి అందరినీ ఎలాగ పరిచయం చేసి మనం మంచి నిర్ణయం తీసుకోమని ఓటు విజ్ఞప్తి చేయడం జరిగింది. వారు కూడా మాకు మంచి స్పందన ఉంది. మంచి మెజార్టీ ఈ ప్రాంతంలో వస్తుందని ఆశిస్తున్నాము. అలాగే రాబోయే ఎన్నికల్లో 13వ తారీఖు నాడు జరగబోయే ఎన్నిక తప్పకుండా శానంపూడి సైదిరెడ్డి గారు కమలం పువ్వు గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాము.
Miryalguda గాంధీనగర్లో ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున ఇంటింటి ప్రచారం చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది.
వచ్చేస్తాం.
ఈ కార్యక్రమంలో బూతు సభ్యులు ఉబ్బపల్లి నాగరాజు, పాతకోటి సైదులు, సోములు గారు వారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. భారతీయ జనతా పార్టీ దేశం కోసం జరిగే ఎన్నికలు కాబట్టి ప్రజలందరూ ఆలోచించాలి. 600 సంవత్సరాల చరిత్రను తిరగరాసిన నరేంద్ర మోడీ గారి రామ మందిర నిర్మాణమే దీనికి ఆదర్శం, నిదర్శనంగా నిలబడుతుంది. కాబట్టి పేద ప్రజలకు ఈ రోజు రోడ్లు వేసినా కూడా, ఈ రోజు సాయంత్రం పూట వీధి దీపాలు వెలుగుతున్నా కూడా, మరుగుదొడ్లు కావాలన్నా కూడా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి వల్లనే సాధ్యమవుతుంది. కాబట్టి ప్రజలు కనీసం ఆలోచించి దేశం కోసం, ఈ రోజు దేశంలో సుభిక్షంగా మనం బతుకుతున్నామంటే దేశ రక్షణ విషయంలో కానివ్వండి, శాస్త్ర సాంకేతిక రంగాల్లో కానివ్వండి, ఈ రోజు ప్రజలకి వ్యాక్సిన్ ఇచ్చి ప్రపంచ దేశాలకు ఆదర్శంగా నిలిచిన నరేంద్ర మోడీ గారి కమలం పువ్వు గుర్తుకు ఓటేసి సైద్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.
Miryalguda 61వ బూతు గాంధీనగర్లో ఇంటింటి ప్రచారంలో భాగంగా మరి బూత్ సభ్యులతో కలిసి ప్రచారంలో పాల్గొన్నాం. భారతీయ జనతా పార్టీ 10 సంవత్సరాలుగా నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా ఈ దేశంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు, పేద ప్రజల అభ్యున్నతి కొరకు, మరి ఈ దేశం యొక్క సమగ్రత కొరకు, మరి కులం, మతం, భాష, ప్రాంతం అనేటువంటి భేదభావన లేకుండా ఈ మరుగుదొడ్లు, తర్వాత ఈ సిసి రోడ్లు, ఈ డ్రైనేజీ కాలువలు, తర్వాత ఇంటింటికి మరి ఉజ్వల యోజనతోని ఉచిత గ్యాసు, అదేవిధంగా ప్రధానంగా కరువు పరిస్థితులలో తినటానికి రేషన్ బియ్యం. అంతేకాదు, పేద ప్రజలు ఏ ఒక్క ప్రభుత్వ పథకాన్ని తీసుకోవాలన్నా నేరుగా వారి వారి ఖాతాలోకి చేరటం కొరకు జీరో అకౌంట్ ఇచ్చి దానికి ఆధార్ని అనుసంధానం చేసి ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి ప్రతి పేదవానికి వచ్చే ఏ ప్రభుత్వ పథకమైనా నేరుగా వారి ఖాతాలో జమ చేయడం జరిగింది. ఈ యొక్క చిన్న ఆలోచనతోని దేశం మొత్తంలో ఒక పెద్ద మార్పును తీసుకొచ్చినటువంటి మహానుభావుడు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. చాలా మంది అన్నారు, అయ్యా మీరు జీరో అకౌంట్ ఇస్తారు కానీ దానివల్ల లాభం ఏంటని. కానీ ఈ రోజు ప్రభుత్వ ఫలాలు అందుకునేటువంటి పేద ప్రజలందరికీ తెలుసు, ఏ ఒక్క నాయకుడి ప్రమేయం లేకుండా, ఏ ఒక్క నాయకుడి పైరవి లేకుండా నేరుగా ప్రధానమంత్రి నిధులు ఈ రోజు పేద ప్రజలకు అందుతున్నాయి. అంతేకాదు, ఈ దేశంలో రైతులకి ఇచ్చేటువంటి ఏవైతే రాయితీలు ఉన్నాయో అవన్నీ కూడా వారి యొక్క అకౌంట్లకే డైరెక్ట్ గా ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా విద్య విషయంలో విద్యార్థులు ఏవైతే స్కాలర్షిప్లు పొందుతున్నారో వాటిని కూడా నేరుగా వారి బ్యాంకు ఖాతాలకే జమ చేయడం జరుగుతుంది. అంతేకాదు, ఉద్యోగస్తులు, ప్రైవేటు ఉద్యోగస్తులు వాళ్ళకి ఇచ్చేటువంటి ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో వారికి ఇచ్చేటువంటి హెల్త్ స్కీమ్స్ కానీ, వారికి ఇచ్చేటువంటి ఆయుష్మాన్ భారత్ హెల్త్ కార్డు కానీ, వీటన్నింటిని కూడా నేరుగా ఆ యొక్క లబ్ధిదారునికే చేరడం జరుగుతుంది. ఇవే కాకుండా రిజర్వేషన్ విషయంలో ఈ రోజు స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయినప్పటికీ మరి మన యొక్క దళితుల యొక్క వర్గీకరణ అనేది నానబెడుతూ వచ్చింది గత కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ నరేంద్ర మోడీ గారు కంకణబద్దులై ఉండి మందకృష్ణ మాదిగ గారికి ఒక మాట ఇచ్చారు, మేము రాబోయే రోజుల్లో కమిటీ రిపోర్ట్ రాగానే వర్గీకరణ చేసి ఈ యొక్క ఎస్సీ కులాలు ఏవైతే ఉన్నాయో దానిలో ఉన్నటువంటి నిష్పత్తి ప్రకారం రిజర్వేషన్లను అందించడానికి ప్రధానమంత్రి గారు కంకణం కట్టుకొని పనిచేస్తా ఉన్నారు. రుణ సౌకర్యాన్ని అందించడం జరుగుతుంది. వీటన్నిటిని కూడా ప్రజలు ఉపయోగించుకొని మరి ఎక్కడైతే అట్టడుగున ఉన్నారో పండిట్ దీనదయాళ్ ఉపాధ్యాయ రచించినటువంటి మానవతా విలువలతోని ఈ యొక్క అట్టడుగున ఉన్నటువంటి అంత్యోదయ ప్రజలని ఆదుకోవడం కోసం ఈ బీజేపీ సిద్ధాంతాన్ని ఆచరణలో పెట్టినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. కాబట్టి రాబోయే రోజుల్లో దేశం భద్రంగా ఉండాలన్నా, మన దేశంపై ఏ దేశం కన్నెత్తి చూడకుండా ఉండాలన్నా, మన దేశంలో మనం మన ఇంట్లో హాయిగా నిద్రపోవాలన్నా, దేశంలో ఎలాంటి అలజడి లేకుండా, ఎలాంటి బాంబు దాడులు లేకుండా, ఎలాంటి తీవ్రవాద చర్యలు లేకుండా ఈ దేశం సుభిక్షంగా ఉండాలి అంటే నరేంద్ర మోడీ గారే మాత్రమే ప్రధానమంత్రిగా ఉండాలి. దానికోసమే మనం అందరం కూడా ఏకతాటిపై నరేంద్ర మోడీ గారిని మళ్లీ మూడోసారి ప్రధానమంత్రిని చేయాల్సిన అవసరం మనకెంతైనా ఉందని గమనించి మీరందరూ 13వ తారీఖున జరిగే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ నల్లగొండ పార్లమెంట్ అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డి గారి యొక్క కమలం పువ్వు గుర్తుకు ఓటేసి మళ్లీ మూడోసారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని గెలిపించాల్సిందిగా మీ అందరికీ చేతులెత్తి నమస్కరించి విజ్ఞప్తి చేస్తున్నాను.
కమలం పువ్వు గుర్తుకే.